హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రుచికరమైన హైదరాబాద్ బిర్యానీ ఎలా తయారు చేసుకుంటామో సింపుల్ ప్రాసెస్లో తెలుసుకుందాం. దీనికోసం నేను కేజీన్నర చికెన్ తీసుకున్నాను, కేజీన్నర బాస్మతి రైస్ తీసుకున్నాను. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలన్నీ మనం తెలుసుకుందాం. ఉల్లిగడ్డలు అరకిలో, పుదీనా ఒక పెద్ద కట్ట, కొత్తిమీర ఒక కట్ట, పది పచ్చిమిర్చి, మూడు నిమ్మకాయలు తీసుకోవాలి. వీటితో పాటు విడివిడిగా ఉన్న బిర్యానీ మసాలాలు తీసుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డలను పొడవుగా కోసుకొని విడివిడిగా చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని నిలువుగా ఘాట్లు పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టి తగినంత నూనె పోసుకొని మనం కట్ చేసుకున్న ఉల్లిగడ్డలని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డలు ఇలా బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కేజీన్నర చికెన్ని రెండుసార్లు శుభ్రంగా కడుక్కోవాలి. మనం ఇంతకు ముందున్న కడాయిలో మిగిలిన నూనెలో విడివిడిగా ఉన్న బిర్యానీ మసాలాలన్నీ వేయించుకోవాలి. కేజీన్నర చికెన్ కోసం మనం రెండు కేజీల గిన్నె తీసుకోవాలి. ఇప్పుడు ఈ కేజీన్నర చికెన్ని రెండు కేజీల గిన్నెలో తీసుకొని వీటిని మ్యారినేట్ చేసుకోవడానికి మనం రెడీ చేసుకోవాలి. కేజీన్నర చికెన్కి సరిపడేంత పసుపు, సరిపడేంత కారం వేసుకోవాలి, సరిపడేంత ఉప్పు వేసుకోవాలి, సరిపడేంత అల్లం పేస్ట్ వేసుకోవాలి, సరిపడేంత ధనియాల పొడి, సరిపడేంత బిర్యానీ మసాలాలు వేసుకోవాలి. ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి, సరిపడేంత పుదీనా వేసుకోవాలి, సరిపడేంత కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి ఈ మిశ్రమాన్ని. బాగా కలుపుకునే మిశ్రమానికి హాఫ్ కేజీ పెరుగు యాడ్ చేసుకొని బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఇంతకుముందు వేయించుకున్న మన విడివిడిగా ఉన్న బిర్యానీ మసాలాలంతా ఇందులో వేసుకొని బాగా కలుపుకొని మ్యారినేట్ చేసుకోవాలి.
ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని అరగంట సేపు పక్కకు పెట్టుకోవాలి. కేజీన్నర బాస్మతి రైస్ తీసుకొని బాగా కడుక్కొని అరగంట సేపు నాననివ్వాలి. తర్వాత స్టవ్ మీద ఒక పెద్ద గిన్నె పెట్టి నాలుగు లీటర్ల నీళ్లు పోసి మసాలాలు మూడు స్పూన్ల కల్లుప్పు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, ఒక స్పూన్ అల్లం, రెండు స్పూన్ల నూనె వేసి మూత పెట్టి బాగా మరగనివ్వాలి. ఇలా మరుగుతున్న నీటిలో మనం ఇందాక నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని వేసుకోవాలి. మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇప్పుడు అదే స్టవ్లో లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. బాస్మతి బియ్యాన్ని డెబ్బై శాతం ఉడకనిచ్చి ఇదే పక్కనున్న చికెన్పై పొరలు పొరలుగా వేసుకోవాలి. సమానంగా పరుచుకోవాలి. ఆఖరిగా నెయ్యి వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకొని చివరిగా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బిర్యానీని మీడియం ఫ్లేమ్లో ఒక ఇరవై నిమిషాల పాటు ఉడకనివ్వాలి. పైన బరువు కోసం ఇంకో గిన్నెలో నీళ్లు పోసుకున్నాను. ఇరవై నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించాక స్టవ్ ఆఫ్ చేసి ఒక పది నిమిషాలు అలానే వదిలేయండి. అలా పది నిమిషాలు అయ్యాక మన రుచికరమైన హైదరాబాద్ బిర్యానీ రెడీ అయిందండి. చూద్దాం మనం ఎలా ఉందో ఈ పీస్ ఇప్పుడు తీసి. రైస్ బాగానే ఉడికిందండి. పీస్ చూద్దాము ఇప్పుడు ఎలా ఉందో, ఉడికిందో లేదో చూద్దాము. మసాలా బాగా ముక్కకు అంటిందండి. ఇలానే మీరు ఈజీ ప్రాసెస్లో ఇంట్లో తయారు చేసుకోవచ్చు.